హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేనైతే నిన్న సండే రోజును అక్కారింటికి అయితే వచ్చామండి. నేను, మా చెల్లి, మా పిల్లలైతే రాజమండ్రి వెళ్ళారు. నేను అక్కారింటికి వచ్చానండి. అక్కారింటి దగ్గర పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో నేను చూపిస్తాను చూడండి. తాడి చెట్టు ఉందండి. తాడి చెట్టుకి తాటిపళ్ళు పడిపోతూ ఉన్నాయి. ఎన్నని వండుకుంటారంటే తాటికాయలు. పల్లెటూరులో ఎవరింటి ముందైనా తాటి చెట్లు ఎన్నో ఉంటాయండి. ఎందుకు వచ్చామంటే మేము వచ్చి అక్కారింటికాడ పాపం అనుకోకుండా చెప్పకుండా వచ్చామండి అక్కారింటికి. పాపం గబగబా మాంసం అవి తెప్పించి వంట చేస్తుంటే మీకు చూపిస్తాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్. తాటికాయలు పడ్డా తాటికాయలు అంతా వాళ్ళిద్దరూ అక్క మావయ్య. ఎందుకంటే పాత రోజుల్లో ఎక్కువ మావయ్యలనే చేసుకునేవారండి. అమ్మ తమ్ముళ్ళని పెళ్లి చేసుకునేవారు. అక్కకి పెళ్ళైన 15-16 సంవత్సరాల దాకా పిల్లలు కలగకపోగా ఎన్నో మొక్కుతే పుట్టిన ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలు, ముగ్గురు మగవాళ్ళు పుట్టేశారు అక్కకి. ఇది చూడండి, పాత ఎంతోమంది ఈ బావిలో నీళ్ళు తోరుకునేవారండి. అలాగే పెళ్ళరుగు ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ఉండే పెళ్ళరుగు అండి, అది అలాగే ఉంటుంది. ఈ సైకిల్ మీద అయితే మా మావయ్య అంటే బాగా అవుతారు, ఇలా తిరుగుతూ ఉంటారు. ఇది వాళ్ళిద్దరూ నేను వచ్చేలోటికంటే తాటి పళ్ళు పాత్ర వేసేసారండి. పాత్ర అంటే ఇలా పాత్ర కింద వేసేసి భూమిలోకి వెళ్ళిపోతే పైకి లాగలేమనేసి ఇలాగ తాటి పళ్ళు అన్నీ పేర్చి పాత్ర వేసేసారండి. తేగలు అవుతాయి అవి కొన్నాళ్ళకి, షష్టి నాటికి తేగలు అవి తేగలు వస్తాయి. ఇదిగోండి, ఈ లోపల వీధిలో గణేష్ నిమజ్జనానికి ఊరేగింపు వెళ్తారు కదండి. ఇది అక్క, అక్క కోడలు, పిల్లలు. ఇది లేక లేక కొడుకున పుట్టిన వాడండి. లేక లేక పెళ్ళైన 15 సంవత్సరాలకు పుట్టిన బిడ్డ అంటాడు. నిన్నో దేవుళ్ళకి మొక్కి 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 మా అక్క మాయ ఒకే ఒక్క బంగారు కొండ అండాడు. ఇదిగోండి, గణేష్ నిమజ్జనానికి బియ్యం అవి పట్టుకెళ్ళి ఇస్తుంటేనే పులిహోర ఒక్కొక్కళ్ళకి అలాగా మనిషి మనిషికి పంచి పెడతారండి. ఎవరు ఊరికి తగ్గ వాళ్ళు గణేష్ నిమగ్నానికి పంచి పెడతా ఉంటారు. ఊరేగింపులు మాత్రం ప్రతి వీధి వీధిన ఒక్కొక్క గణేషుని పెట్టుకుని వీధి వీధిన ఎవరు గుమ్మం తిన్నంగా వాళ్ళే పెట్టుకుని, ఇప్పుడు రోజులు ఏంటంటే అండి, ఒక వీధి వీధిన గణేషుని పెట్టేసుకుని ఊరేగించి ఎంతో సరదాగా చేసుకుంటున్నారండి. భక్తి భావం చాలా బాగా పెరిగింది. చూసారండి, కుర్రలు అయ్యి డ్యాన్స్ ఎలా చేస్తున్నారు, చాలా సంతోషంగా చేస్తున్నారు. వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గణేష జై గణేష.
ఏంటంటే అండి, సడన్గా వచ్చాం కదండి, చెప్పకుండా మా అక్కారింటికి. పాపం అప్పటికప్పుడు అండి మా బావని పంపించి మాంసం తెప్పించిందండి. నేను చెప్పలేదండి, మా చెల్లి చెప్పలేదు. సడన్గా వచ్చాం. వీళ్ళేమో ఊర్లో ఊరేగింపులో భోజనాలు అయ్యి ఉన్నాయనేసి పాపం వంట చేసుకోకుండా కూర్చున్నారండి. పాపం ఇంకెలాగో ఊరేగింపు భోజనాలకి అయ్యి వెళ్ళకుండా, గణేషుని భోజనానికి అయ్యి వెళ్ళకుండా మాంసం కూరలు చూసారండి. కుర్రోళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తున్నారు ఎంత సంతోషంగానో. మాకైతే ఇంకా మగవాళ్ళు అయితే ఇంకా ఊరేగింపులు గొంతుల కింద వేసేస్తారండి. ఎంతో సరదాగా భోజనాలు ఊరేగింపు చాలా బాగా చేస్తారండి. ఇదిగోండి అక్క వంట సడన్గా వచ్చాం కదండి. ఇదిగోండి మా కోసం అయితే పలావ్ అయితే వేసేసిందండి. చిన్న ఇంతండి అరగంటలో చేసేసింది. మాంసం కూర వండేసి పలావ్ వేసేసిందండి. ఎందుకంటే సండే కదండి ఆ రోజు, సండే గురించి పలావులు ఇవన్నీ వేసింది. ఏంటంటే మనం గణేష్ ఉత్సవాల్లో అయ్యి కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళకు నేను అదే కోరుకుంటాను, జాగ్రత్తగా ఉంటే బాగుంటుందండి. జమ్ములు ఇవన్నీ వేసేస్తారు ఉంటారు కదా, గొంతులు వేసేసి ఎంతో జాగ్రత్తగా ఉండాలండి. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, మళ్ళీ పక్కన ఇంకో వాహనం వస్తూ ఉంటుంది, అలా జాగ్రత్తగా ఉండాలండి. చూడండి మాంసం కూర అయితే బాగా వండింది, పలావ్ అయితే పూర్తి అయిపోయిందండి. ఈ లోపల మేమైతే మా అక్కగారి కోడలు వచ్చి అప్పటికే ఒంటి గంట 1:30 అయిపోయింది. వడ్డించేస్తాననేసి అండి అందరికీ ఒక్కొక్కరికి వడ్డించేస్తుందండి. నేనేమడుగుతున్నానంటే తిరుపతి గుండిచ్చిందండి. తిరుపతి వెళ్ళి గుండిచ్చేసింది. గుండిచ్చాక కూడా జుట్టు లేకపోయినా ఒక్కొక్కళ్ళు అనుకుంటారండి గుండిచ్చేస్తే బాగోదేమో అని అనుకుంటారు. చూడండి మా కోడలు ఎంత బాగుందో గుండిచ్చిన తర్వాత కూడా నవ్వుతుందండి, ఏదో టేలా కొల వాడతారని నవ్వుతుంది. అందరికీ భోజనాలు చక్కగా ఎంతో సరదాగా మా సైడ్ మా కోనసీమలో ఎలాగంటే అండి ఏలకోలాలు ఎటకారాలు ఆడుకుంటా ఎంతో సరదాగా ఉంటామండి. ఏంటి అలా ఉంటుందండి. శుభ్రంగా పుష్టిగా భోంచేసండి మా చెల్లి, మా అక్క కోడలు, మా అక్క పిల్లలు, మనవలు అందరూ భోంచేసి ఇలా హాయిగా ఒక్కొక్కసారి ఇలా వెళ్తూ ఉంటేనే మనం బంధాలు పెరుగుతూ ఉంటాయండి. ఎవరైనా సరే అండి, మనం ఒకళ్ళ వాళ్ళు మన ఇంటికి రావాలి, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అలాగైతేనే మన బంధాలు బలపడతాయండి. ఒక్కొక్కరు రారు వెళ్ళరు, అలా ఉండకూడదండి. ఎప్పుడైనా సరే వాళ్ళు రావాలి, మనం వెళ్ళాలి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.